News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో జనసేన పార్టీ కార్యాలయం నందు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఆదేశానుసారం నిడదవోలు పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్ ఆధ్వర్యంలో గాంధీ జయంతిని ఘనంగా నిర్వహించారు. ముందుగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన అనంతరం నిడదవోలులోని పెద్దగాంధీ బొమ్మ సెంటర్లో జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, నిడదవోలు జనసేన జిల్లా సంయుక్త కార్యదర్శి పాలా వీరాస్వామి, నిడదవోలు పట్టణ జనసేన వైస్ ప్రెసిడెంట్ బెల్లపుకొండ పుష్పవతి, సముశ్రిగూడెం జనసేన నాయకులు ఎండి అక్రమ్, ఉప్పులూరి రామ్మోహన్ రావు, నిడదవోలు జనసేన నాయకులు కాటం రాంబాబు, మద్దిరాల చిన్న, కొవ్వాడ బాలు, కర్రి వెంకటరమణ, అచ్యుత పవన్, జనసేన కిషోర్, బచ్చు లక్ష్మణరావు, గ్రంథి బాలాజీ, ఎడ్లపల్లి సత్యబాబు, సౌమ్యామెస్ నాని మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొని జాతిపిత మహాత్మా గాంధీకి ఘన నివాళులు అర్పించారు.
महात्मा गांधी के, जोहार महात्मा गांधी के।
మన మార్గం ధర్మో ధర్మ రక్షిత. హ్యాపీ బర్త్డే గాంధీ. గాంధీ గారి ఆశయాలను.
దేశ ప్రజానీకానికి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు గాంధీ గారి జయంతి సందర్భంగా జనసేన పార్టీ గ్రీన్ సిటీ నందు ఆయనకి మేమందరం కూడా, కూటమి సభ్యులు అందరం కూడా, జనసేన పార్టీ ఆఫీసులో కూటమి సభ్యులు అందరం కూడా ఆయనకి నివాళులు అర్పించుకోవడం జరిగింది. అలాగే ఎంతో ప్రాముఖ్యత కలిగినట్టు నిడదవోలు పట్టణంలోని గాంధీభవన్ సెంటర్లో కూడా ఈ రోజు కూటమి సభ్యులు అందరం కూడా కలిసి ఆయనకి జయంతి సందర్భంగా ఆయన నివాళులు అర్పించుకుంటూ పూలమాలతో ఆయన సత్కరించుకున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, కూటమి నాయకులకి అందరికీ కూడా పేరు పేరు, జనసేన పార్టీ నాయకులకి, బీజేపీ పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మనందరం కూడా ఆయన ఆశయాలు మన పిల్లలకు కానీ వాళ్ళకి కానీ గాంధీ గారి యొక్క గొప్పతనం, ఆయన చేసిన వాటి దేశానికి ఆయన పడినటువంటి శ్రమని పిల్లలందరికీ తెలియజేసి ఆయన్ని స్మరించుకుంటూ ఆయన ఆశయాల్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి ఆయన ఒకటే మాట చెప్పేవారు అత్తమాను, సత్యమేవ జయతే అని. అది అందరూ కూడా పాటిస్తే కనుక మన రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.